మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. వికారాబాద్ జిల్లాలో నవంబర్ పదకొండవ తేదీ జిల్లా కలెక్టర్ పై జరిగిన దాడి చాలా హేయమైన చర్యని కొందరు నాయకులు కావాలనే ఈ దాడికి పాల్పడ్డారని నవంబర్ పదహారవ తేదీ సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ అన్నారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని, ఈ దాడికి పాల్పడిన వారిలో కొందరికి అసలు భూమే లేదని, మరికొందరికి భూమి ఉన్న అది భూసేకరణ పరిధిలోకి రాదని, కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం ఈ దాడిని కావాలనే జరిపించారని ఎమ్మెల్యే రాగమయి అన్నారు.
లగచర్లలో కలెక్టర్ గారు ప్రజాభిప్రాయ సేకరణకి వెళ్ళారు. ప్రజాభిప్రాయ సేకరణకి వెళ్తే మరి మన బీఆర్ఎస్ శ్రేణులు రైతుల ముసుగులో వచ్చి గూండాలు దాడి చేసి కలెక్టర్ మీద, అధికారుల మీద దాడి చేయడం ఎంతో వాళ్ళ ప్రాణహాని అంటే చూస్తూనే ఉన్నాం మన విజువల్స్. కారు మీద రాళ్ళు వేసి కొట్టడం కానీ, కలెక్టర్ వెంట పడడం కానీ, అధికారుల వెంట పడడం కానీ ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే వీళ్ళు రైతుల ముసుగులో రైతులను రెచ్చగొట్టి ఈ విధంగా దాడులకు పాల్పడడం, వాళ్ళకి అధికారులకి ప్రాణహానికి అవకాశం ఇవ్వడం అనేది చాలా శోచనీయం. ఎందుకంటే మనం గత పది సంవత్సరాలు చూసాం, ప్రజలందరూ చూశారు ఎవరి పాలన ఎలాంటిది అనేది. మరి మానవత్వం గురించి మాట్లాడుతున్నారు, ఇవాళ రైతుల గురించి ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నారు. మరి ఈ ప్రేమ అప్పుడు ఎక్కడ పోయిందండి? ఖమ్మంలో మిర్చి ధర పెంచాలని రైతులు మన శాంతియుతంగా ధర్నా చేస్తుంటే వాళ్ళకి సంకెళ్ళేసి అరే అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అప్పుడేమైంది మీది? అలాగే మరి మల్లన్న సాగరు, మరి మన కాళేశ్వరం ప్రాజెక్టు, వీటన్నిటికీ కూడా అడ్డగోలుగా రైతులని బలవంతంగా అక్రమ అరెస్టులు చేసి మరి వాళ్ళ నుంచి బలవంతంగా భూములు గుంజుకున్నారు. చాలామందికి ఇంకా వాళ్ళకి తగిన పరిహారం కూడా అందించలేదు. అలాంటి మీరు ఇప్పుడు ప్రజలకి కాంగ్రెస్ అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ఎక్కడ మంచి పేరు వచ్చేసిందో కాంగ్రెస్ అనేసి అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తున్నారు ఇవాళ. మీ అందరికీ తెలుసు, నేను ఒక మహిళగా అనకూడదు కానీ మీ సిస్టర్ కూడా మొన్నటిదాకా మరి జైల్లో ఉండొచ్చారు. దేనికో ఏం స్కాములు చేసో మీకు కూడా తెలుసు. అట్లాంటి మీరు ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుయ్యబడుతున్నారు. మరి మీ దగ్గర నిజంగా ఉంటే, రుజువులు ఉంటే చూపించాలి. అంతేగాని మీడియాలో చెప్పడము, అవాకులు చవాకులు పేలడము, రైతుల మీద ప్రేమ ఉన్నట్టు కల్లిబొల్లి కబుర్లు చెప్పి మొసలి కన్నీరు కార్చడము, ఇవన్నీ తగవు. మానవత్వం మానవత్వం అని పద్దాకలా అంటున్నారు. మరి మీ మానవత్వం ఏమైపోయిందండి? రేవంత్ రెడ్డి గారి కూతురి పెళ్లి ఆ టైంలో కూడా వారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కనీసం కూతురు పెళ్లికి కూడా రానియకుండా చేశారు. ఆయన సంఖ్యలతో అక్షింతలు వేయడానికి వచ్చారు. ఇది రాక్ష రాక్షస పాలననా? మరి మా ప్రజాపాలనను మీరే తేల్చుకోవాలి. కలెక్టర్ గారు శాంతియుతంగా ప్రజాభిప్రాయ సేకరణకి మీటింగ్ పెట్టుకున్నారు. మరి సురేష్ అనే వ్యక్తి మీటింగ్ అక్కడ కాదు అని మీటింగ్ ప్లేస్ మార్చి ఒక కుట్రపూరితంగా ఆయన వేరే ప్లేస్కి మార్చి అక్కడ తిరగబడ్డం కానీ మరి ప్రజలను రెచ్చగొట్టడం కానీ జరిగింది. అందులో దాడి చేసిన వాళ్ళలో ఎంతమంది రైతులు ఉన్నారు యాక్చువల్గా?
దాదాపు పదిహేను మంది పైగా రైతుల వేషంలో వచ్చి అక్కడ భూములు లేని వాళ్ళు వచ్చి కలెక్టర్ గారి మీద దాడి చేయడం జరిగింది. కేటీఆర్ గారు పబ్లిక్గానే చెప్పారుగా, అవును సురేష్ మా కార్యకర్త, నాతో ఫోన్లో మాట్లాడితే తప్పేంటి, నన్ను వచ్చి కలిస్తే తప్పేంటి అని. అంటే ఈ కుట్ర వెనుక ఆయన హస్తం ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. అట్లాగే పట్నం నరేందర్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా అందరి కుట్ర ఉందండి ఇందులో. వాళ్ళు పోలీసులకు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు మాట మారుస్తున్నారు. ప్రజలందరూ అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా నిజాలను గమనిస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ని భూస్థాపితం చేస్తారు. ఇకనైనా మీరు తీరు మార్చుకోకపోతే మా కాంగ్రెస్ శ్రేణులు ఊరుకోవండి, మీకు తగిన బుద్ధి చెప్తామని మేము మీడియా ముఖంగా మీకు హెచ్చరిస్తూ.